నరకమే ఉంటుంది. ఆ దుఃఖం వల్ల, బంధువుల యొక్క దుఃఖం వల్ల వాడికి నరక మార్గమే ఉంటుందని చెప్పి పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి మన అబ్బాయికి యుద్ధంలో కనుక మరణించినట్లయితే ఆ మరణం చాలా గొప్పదైనటువంటి స్థితికి తీసుకువెళ్తుంది అని శాస్త్రం చెబుతున్నది. కాబట్టి మీ నాన్నగారి మరణం గురించి నువ్వు దుఃఖించాల్సిన అవసరం లేదబ్బాయి. పెద్ద మనిషిగా, వంశంలో పెద్దవాడిగా అనేకమైనటువంటి ధర్మయుక్తమైనటువంటి వచనాలు పలికినాడు. ఆ రేణుకాదేవి భార్య తన భర్త మరణాన్ని జీర్ణించుకోలేక ఆవిడ కూడా తన భర్త అయినటువంటి జమదగ్నితోటే శరీరాన్ని వదిలిపెట్టేసింది. పరశురామునికి దుఃఖం ఆగడం లేదు. ఒకవైపు తండ్రి మరణించినాడనే దుఃఖం, తండ్రి యొక్క మరణ స్థితిని చూసి తల్లికి కూడా కోల్పోయినటువంటి దుఃఖం, ఇద్దరికీ కార్యక్రమాలు చేశాడు. ఇంత దుఃఖానికి కారకుడు ఎవరు? కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడిని కొట్టాలంటే ఒక సామాన్యమైన క్షత్రియుడు కాదు కార్తవీర్యార్జునుడు. అఖండమైన అద్భుతమైనటువంటి ఉపాసనా బలం కలిగి ఉన్నవాడు. కాబట్టి అతన్ని కొట్టాలంటే మనకు కూడా ఒక దైవ బలం కావాలి. ఒక ఉత్తమమైనటువంటి శక్తుల్ని మనం సంపాదించుకోవాలి. ఏం చేయాలి? బ్రహ్మలోకానికి వెళ్ళాడు. తన తపస్సుతో అన్ని లోకాలకు స్వేచ్ఛగా వెళ్ళగలిగేటువంటి సామర్థ్యం కలిగిన వాడు పరశురాముడు. బ్రహ్మలోకానికి వెళ్ళాడు. లయం చేసేటువంటి శక్తి ఈశ్వరుడి దగ్గరే ఉంది, రుద్రుడి దగ్గరే ఉంది. కాబట్టి లయకారకుడైనటువంటి ఆ పరమేశ్వరుని ఆరాధన చేయి. ఆయన సూత్రం చెప్తాడు, ఆయన నీకు మార్గాన్ని ఉపదేశం చేయగలడు అని చెప్పి బ్రహ్మగారు చెబితే శివలోకానికి వెళ్ళాడు, కైలాసానికి బయలుదేరాడు పరశురాముడు. పార్వతీ సమేతంగా పరమేశ్వరుడు కైలాసగిరి పైన నెలకొని ఉన్నాడు. బ్రహ్మలోకం కంటే 1,00,000 యోజనాల పైన ఉంటుంది కైలాసం. ఆ కైలాస లోకానికి ఎడమ వైపున గౌరీలోకం అని చెప్పి పార్వతీదేవికి సంబంధించినటువంటి లోకం, కుడివైపున శ్రీ మహావిష్ణువు యొక్క వైకుంఠం ఉంటుంది. ఆ కైలాసానికి పైన 50 కోట్ల యోజనాల పైన శ్రీకృష్ణ పరమాత్మ ఉండేటువంటి రాధాదేవితో ఉండేటువంటి గోలోకం ఉంటుంది.
ఇది పైన ఉండేటువంటి వ్యవస్థ అని చెబుతూ ఆ కైలాసానికి చేరినాడు. చక్కగా సపరివార సమేతంగా సకుటుంబ సమేతుడైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్య దర్శనం చేసినాడు, నమస్కారం చేసినాడు పరశురాముడు. తత్వముద్రయా, ఈ ముద్రను తత్వముద్ర అని అంటాం. తత్వముద్రతోటి జ్ఞానోపదేశం చేస్తున్నాడు. ఎవరికి? తన పిల్లవాళ్ళను కూర్చోబెట్టుకున్నాడు. కుమారస్వామిని, గణేశుణ్ణి, సమస్తమైనటువంటి మునులు అందరూ కూర్చొని ఉండగా బ్రహ్మ జ్ఞానోపదేశం చేస్తూ ఉన్నాడు శంకరుడు. అటువంటి సమయంలో బయలుదేరి వచ్చాడు పరశురాముడు. నమస్కారం చేసినాడు, స్తోత్రాలు చేసినాడు. అయ్యా, నేను గురువంశంలో పుట్టినటువంటి జమదగ్ని మహర్షి యొక్క పుత్రుణ్ణి పరశురాముని అని చెప్పి పేరు చెప్పుకొని నమస్కారం చేసినాడు. ఎప్పుడు కానీ పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు నమస్కారం చేసేటువంటి విధానంలో చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు, తమ గోత్రనామాలు చెప్పుకొని, అయ్యా ఈ వంశంలో పుట్టినటువంటి నీ యొక్క పుత్రుణ్ణి నీకు నమస్కారం చేస్తున్నాను అని చెప్పడం ఒక ప్రోటోకాల్, పూర్వం సంప్రదాయం. అలా నమస్కారం చేసినాడు. ఏమయ్యా అబ్బాయి, మహానుభావుడి యొక్క పుత్రుడివి, మహాపతివ్రత శిరోమణి రేణుకాదేవి మీ తల్లిగారు, జరిగిన విషయం తెలుసు, కానీ ఇక్కడ దాకా ఎందుకు వచ్చావో చెప్పవయ్యా. స్వామి, మీకు తెలియని అంశం ఏమున్నది? నేను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవాలంటే ఉపాయం కోసం మీ దగ్గరికి వచ్చాను. పార్వతీదేవి అన్నది, ఏమిరా అబ్బాయి, నేను కూడా విన్నాను, అది నీ సాధ్యం అవుతుంది అనుకుంటున్నావా? అది నీ వల్ల అవుతుంది అనుకుంటున్నావా? నువ్వు చేసినది చేయబోయేది మహాదోషం అవుతుంది సుమా అని చెప్పి పార్వతీదేవి నువ్వు చేస్తున్నది తప్పు అంటూనే ఆయన ఉన్నాడు అంతా చూసుకునేది. ఈశ్వరుడు యొక్క ఆజ్ఞ ఎట్లా ఉంటే అట్లా అనగానే, స్వామి నా ప్రతిజ్ఞ నెరవేరే ఉపాయం చెప్పండి అంటే అప్పుడు శంకరుడు అన్నాడు, రే, సమస్తమైనటువంటి క్షత్రియ మండలాన్ని నాశనం చేయడం అనేది అంత సాధ్యమయ్యే పని కాదు. బ్రహ్మదేవుడు శంకరుని దగ్గరికి పార్వతీదేవి దగ్గరికి ఎందుకు పంపించాడు అంటే, ఆ కాలంలో ఉన్నటువంటి రాజులంతా కూడా అయితే శివుడి యొక్క అనుష్ఠానం చేసి బలవంతులైన వారు, అయితే దుర్గామాతను శక్తిని ఆరాధన చేసి బలవంతులైన వారు. రాజ్ఞతోటే జరగాలి కదా. అందుకోసమే బ్రహ్మదేవుడు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి పోయి, ఎందుకంటే నువ్వు చంపాలనుకున్నది రాజులను కాదు, భక్తులను కూడా, ఉపాసకులు కూడా ఉన్నారు దాంట్లో. ఒక్కొక్క రాజు కాళీ ఉపాసకుడు, ఒక్కొక్క రాజు శివుడి యొక్క ఉపాసకులు. మరి ఇంతమందిని చంపడం అంటే సామాన్యమా? అసలు పరశురామ అవతారం ఎందుకు వచ్చింది? శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల్లో పరశురామ అవతారం కూడా ఒక అవతారం అని చెప్పుకుంటూ ఉన్నారు. ఈ సంకల్పం చేయడం ఒక అవతారం యొక్క ప్రయోజనం అన్నట్టే కదా. ఆయన గొడ్డలి పట్టుకోవడం, ఇప్పుడు శంకరుడు ఇస్తాడు అద్భుతమైనటువంటి పరశు గొడ్డలి. శ్రీ మహావిష్ణువు ఎందుకు క్షత్రియ మండలాన్ని సంహరిద్దామనేటువంటి ఆలోచన చేసినాడు? ఇక పరశురాముడు తండ్రిని చంపడం కాదు, ఇది నారాయణ యొక్క అంశావతారం పరశురామ అవతారం. కారణం ఏమిటి అన్నారు అంటే, ఆ సమయంలో ధర్మాన్ని స్థాపన చేయడం కోసమే నారాయణుడు పరశురాముడిగా రావాల్సిన అవసరం ఏర్పడ్డది. వీళ్ళని చంపితే ధర్మస్థాపన ఎట్లా అవుతుంది? వీళ్ళంతా ఉపాసకులు అంటున్నారు కదా, దేవి ఉపాసకులు ఉన్నారు, శివ ఉపాసకులు ఉన్నారని చెప్తున్నారు కదా. ఇంతమంది చక్కనైనటువంటి రాజులు పరిపాలిస్తున్నప్పుడు ధర్మబద్ధంగా ఉంటుంది కదా, ధర్మాన్ని నిలబెట్టడం ఎట్లా అవుతుంది అంటే, వాళ్ళంతా ఉపాసన చేసి ఆ ఉపాసన ఫలితాన్ని తమ స్వార్థం కోసం, లోక వినాశం కోసం ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఆ రాజమండలాన్నంతా కూడా సంహరించాలనే సంకల్పంతో ధర్మస్థాపన అనేటువంటి నెపముతో సాక్షాత్తు భృగువంశంలో జమదగ్ని యొక్క పుత్రుడిగా వచ్చారు శ్రీమన్నారాయణమూర్తి. ఇది క్రోధ ఆవేశంతో కూడిన, క్రోధ అభినివేశంతో కూడినటువంటి అవతారం పరశురామ అవతారం. ఇది కారణం, ప్రధాన కారణం. చంపింది ఒక్క కార్తవీర్యార్జునుడు అయితే కార్తవీర్యార్జునుడు ఒక్కరిని చంపవచ్చు, ఆ సంకల్పం చేయవచ్చు. నారాయణుడు కదా వచ్చింది. సమస్తమైన క్షత్రియ మండలాన్ని ఈ కారణాన్ని పెట్టుకుని చంపడంలో ఒక ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఇది ప్రధాన ఉద్దేశం. కానీ వాళ్ళంతా ఉపాసకులు కాబట్టి ఏ ఉపాస్య దేవతలైతే వాళ్ళు ఉపాసన చేసి ఉంటున్నారో ఆ ఉపాస్య దైవం యొక్క పర్మిషన్ కూడా అవసరం పడుతుంది వాళ్ళని ముట్టుకోవాలంటే. అందుకోసమే పరమేశ్వరుడి దగ్గర నుంచే ఆ శక్తిని సంపాదించుకొని వాళ్ళ పైకి వెళ్దామని నిర్ణయించుకున్నారు. ఇది బ్రహ్మగారి సూత్రం. శంకరుడు చక్కగా త్రైలోక్య విజయం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కవచాన్ని ఉపదేశం చేసినాడు, మంత్రాన్ని ఉపదేశం చేసినాడు. పరశురామ, ఇదిగో నీకు అద్భుతమైనటువంటి ఒక పరశుని ఇస్తున్నాను, గొడ్డలి ఇస్తున్నాను. ఈ ఆయుధం నీ చేతిలో ఉన్నంత వరకు నువ్వు అద్భుతంగా అద్వితీయుడివై నిలుస్తావు, నిన్ను ఎవరు కూడా ఏమీ ముట్టుకోలేరయ్యా, అంత గొప్ప శక్తివంతుడు అయిపోతావు అని చెప్పి సాక్షాత్తు ఈశ్వరుడు పరశురాముడికి శక్తి ఇచ్చాడు. అలా ఈశ్వరుడు ఇచ్చినటువంటి శక్తితో బయలుదేరాడు. ఎక్కడికి? మొట్టమొదలు కార్తవీర్యార్జునుడు. కోపం కార్తవీర్యార్జునుడి మీద కదా, కార్తవీర్యార్జునుడి మీదకి బయలుదేరాడు.
నర్మదా తీర సాన్నిధ్యే న్యగ్రోధ అక్షయమూలకే సభృగురు భ్రాతృభిస్సార్ధం తత్ర త్వం గంతుమర్హసి. నర్మదా నదీ తీరానికి వెళ్ళాడు. మాహిష్మతి సామ్రాజ్యం యొక్క సరిహద్దులోకి చేరాడు పరశురాముడు. శివుడి యొక్క అద్భుతమైనటువంటి శక్తిని సంపాదించుకున్నవాడే. యుద్ధానికి వచ్చాడని చెప్పి ప్రకటన చేసినాడు. రమ్మని చెప్పినాడు, యుద్ధానికి ఆహ్వానించాడు కార్తవీర్యార్జునుడిని. వర్తమానం వెళ్ళింది కార్తవీర్యార్జునుడికి. తన సైన్యాన్ని, తన సామంతుల్ని అందరినీ కూడా సిద్ధం చేశాడు కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడి యొక్క ఇల్లాలు మనోరమ అని చెప్పి గొప్ప పతివ్రత శిరోమణి. ఆవిడ గమనించింది, ఈ యుద్ధంలో జరగబోయేది చాలా పెద్ద ప్రమాదం. ఎందుకంటే ఒక భీషణమైన ప్రతిజ్ఞ చేసి శంకరుని దగ్గర నుంచి శక్తి సంపాదించుకొని భృగువంశంలో పుట్టినటువంటి ఒక మహానుభావుడు వచ్చాడు అంటే అందులో తప్పు కూడా మా ఆయన వైపు ఉన్నది. కాబట్టి ఈ యుద్ధం కనుక జరిగితే భర్త ఉండడు అనే విషయం గమనించింది ఆ తల్లి. గమనించి స్వామితో అంటూ ఉన్నది కార్తవీర్యార్జునుడితోటి, స్వామి, నాకు కొన్ని సూచనలు కనబడుతూ ఉన్నాయి, కొన్ని శకునాలు కనబడుతూ ఉన్నాయి, మీరు ఈ యుద్ధం చేయకపోవడం చాలా మంచిది. అంతేకాదు స్వామి, వెళ్ళి ఆ పరశురాముడికి నమస్కారం చేసి క్షమించమని చేసిన దోషాన్ని ఒప్పుకుంటే సరిపోతుంది కదా. ఒక క్షత్రియుడు ఇంకో క్షత్రియుడి యొక్క కాళ్ళు పట్టుకుంటే కొంచెం ఇబ్బంది, కానీ ఒక క్షత్రియుడు బ్రాహ్మణుడి యొక్క కాళ్ళు పట్టుకోవడంలో తప్పేమున్నదయ్యా? రాజ్యం నిలబడుతుంది, ప్రాణం నిలబడుతుంది. అందులో క్షమించేటువంటి స్వభావం కలిగినటువంటి జమదగ్ని యొక్క పుత్రుడు మూర్ఛపడిపోతే నీకు ఆతిథ్యం ఇచ్చాడు మళ్ళీ ఆయన. అంత గొప్ప కరుణా స్వభావం కలిగిన వాడి యొక్క పుత్రుడు కాబట్టి తప్పకుండా మన్నిస్తాడు, క్షమిస్తాడు అని చెప్పి నాకు అనిపిస్తున్నది. మీరు వెళ్ళి ఒక్క ప్రయత్నం చేయరాదా అన్నాడు. గణపతి యొక్క ఉపాసకుడు పుత్ర సంతానం కోసం అనుష్ఠానం చేస్తే పిల్లవాడు పుట్టాడు. ఎట్లా పుట్టాడు పిల్లవాడు? బాహువులు లేవు, పాదాలు సరిగా లేవు, అట్లాంటి పిల్లవాడు పుట్టాడు. అయ్యో, ఇట్లాంటి పిల్లవాడు పుట్టాడే అని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడు దత్తాత్రేయ వారు వచ్చారు. వారి కాళ్ళు పట్టుకున్నాడు. అప్పుడు దత్తాత్రేయ వారి యొక్క అనుగ్రహంతో బాహువులు లేవు, కాళ్ళు సరిగా లేవు అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు కదా, నీ పిల్లవాడికి అద్భుతమైనటువంటి శక్తివంతులవుతాయ్యా అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయినాడు. అట్లా దత్తాత్రేయుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహంతో తర్వాత 1000 బాహువులు సంపాదించుకున్నటువంటి మహాపరాక్రమవంతుడు కార్తవీర్యార్జునుడు.
జ్ఞానం ఉన్నది, అఖండమైనటువంటి జ్ఞానం ఉన్నది. అంతేకాదు, రావణాసురుణ్ణి నియంత్రించినటువంటి రావణాసురుడు యుద్ధానికి వస్తే ఇంట్లో రూమ్లో వేసి బంధించినాడు కార్తవీర్యార్జునుడు. సామాన్యుడు కాదు, అంత పరాక్రమవంతుడు. జ్ఞానం ఉన్నది, ఉపాసన ఉన్నది. చూడండి, కర్మ ఏ రకంగా ఆలోచన ప్రేరిస్తుందో. అంత గొప్ప పండితుడు కదా సార్, ఎందుకు ఇట్లా ఆలోచన చేసినాడు? కర్మ ఆ రకంగా తీసుకువెళ్తుంది ఎవరినైనా. ఒక బ్రాహ్మణుడి యొక్క చేతిలో మరణించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత కార్తవీర్యార్జునుడి యొక్క చరిత్రలో ఉన్నది కాబట్టే ఇది జరుగుతూ ఉన్నది. ఏది జరగాలన్నా ఒక కారణం ఉంటుంది. కారణం ఏమిటన్నారు? ఆయన అంటున్నాడు, నాకు తెలుసు, నేను ఈ యుద్ధంలో ఆ బ్రాహ్మణుడి చేతిలో మరణించబోతున్నాను, నాకు తెలుసు. అదేంటి స్వామి, తెలుసు అన్నప్పుడు కొంచెం పోయి ప్రాధేయపడితే క్షమ అడిగితే అయిపోతుంది కదా, జరగాల్సిన దాన్ని ఎవడు అడ్డుకుంటాడు? ఎట్లా చెప్తున్నారు స్వామి? ఎందుకంటే నేను ఇతపూర్వమే ఒక దోషం చేసి ఉన్నాను, నేను ఒక దోషం చేసి ఉన్నాను. ఒకానొక మారు వశిష్ఠ ఆశ్రమం పైన అనుకోకుండా తన బాణప్రయోగం చేసినవాడు కార్తవీర్యార్జునుడు. ఆయన ఆశ్రమంలో లేడు ఆ సమయంలో. ఆశ్రమ పరిసర ప్రాంతమంతా కూడా ఆయన అనుకోకుండా వేసినటువంటి బాణప్రయోగం వల్ల మొత్తం కూడా దగ్ధమైపోతే వశిష్ఠ మహర్షి శాపం ఉన్నది, నీవు ఒక బ్రాహ్మణుడి చేతిలోనే చస్తావు. అందుకే ఆ కాలము కర్మ రెండు కలిసి వచ్చినట్టుగా నాకు కనబడుతున్నది, ఇది తథ్యము జరగబోయేది అని చెప్పి కార్తవీర్యార్జునుడు సిద్ధమయ్యాడు యుద్ధం చేయడానికి. అంతేకాదు అమ్మాయి, నాకు కూడా అనేకమైన చెడు స్వప్నాలు కనబడుతున్నాయి నిన్నటి నుంచి. కొంతమందికి ఉపాసనా పరంపరలో ఉన్నప్పుడు తను తన శరీరాన్ని ఎప్పుడు వదిలిపెడతాడో, ఎలా వదిలిపెడతాడో కొన్ని సూచనలు కనబడుతూ ఉంటాయి. త్యాగరాజ స్వామి వారు అలాగే చెప్పి సన్యాసాశ్రమం తీసుకుని తన శరీరాన్ని వదిలిపెట్టి ఉన్నవారు. ఏ రోజు తాను మళ్ళీ వదిలిపెడతాను, ఏ క్షణంలో వదిలిపెడతాను, వారికి ఆ స్ఫురణ వచ్చేస్తుంది. ఆ ఉపాసనలో సామాన్యులకు అది రాదు. అందుకే కార్తవీర్యార్జునుడు సిద్ధమయ్యే ఉన్నాడు. అమ్మా, ఇది జరిగేది, మరి జరిగేది అని చెబుతున్నప్పుడు నేను కూడా జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి కదా. జరిగేది అని చెప్పి ఒక భర్త భార్యకు చెబుతున్నప్పుడు నీవు వెళ్ళిపోయిన తర్వాత నేను ఉండడం, ఏ స్త్రీ అయినా భర్త పుత్రవంతుడు కావాలి, ఒక సంతానం ఉండాలి అని కోరుకుంటుంది ఒకటి. రెండు, సౌభాగ్యవతిగా వెళ్ళిపోవాలని కోరుకుంటుంది. ఇవి రెండు ప్రధానంగా ఉంటాయి ఏ స్త్రీకైనా. అట్లాంటిది ఇది సిద్ధమని మీరు చెప్పిన తర్వాత నేను ఎట్లా ఉంటాను అని చెప్పి ఆ మాట అంటూ అంటూనే ఎంత గొప్ప పతివ్రతో చూడండి, అట్లా కూర్చున్నదట, శరీరం వదిలిపెట్టింది, ప్రాణం వదిలిపెట్టింది. కూర్చొని ఉన్నది, శరీరాన్ని వదిలిపెట్టింది. తన కళ్ళ ముందు తన ఇల్లాలు తన ఒళ్ళో ప్రాణం వదిలిపెట్టేసరికి మనోర్మే సముత్తిష్ట నయాస్యామి రణాంగణం. అమ్మాయి, ఇక నేను యుద్ధానికి పోను, లే. ఏడుస్తున్నాడు కార్తవీర్యార్జునుడు. ఇక నేను యుద్ధానికి పోనమ్మా, అయ్యో యుద్ధానికి పోతా అని చెప్పి భయపెట్టావా? నేను పోను, లేవమ్మా. సచేతనా మాం పశ్యేతి విలపంతం ముహుర్ముహుః. అంత వీరుడు, అంత పరాక్రమవంతుడు, అంత జ్ఞాని, ఎంత జ్ఞాని అయినా, ఎంత ఉపదేశం చేసినా, ఎంత వేదాంతాలు చెప్పినా, కొన్ని సందర్భాలలో కొన్ని అటాచ్మెంట్స్ దగ్గర ఎవరికైనా ఆ బంధం, యుద్ధానికి కాదు, మృత్యు సమీపించింది, కాలం సమీపించింది, ఇప్పుడు వెళ్ళాలి. తథాపి రాజా నిశ్శంకో దదర్శ సమరాంగణౌ సర్వసైన్య సమాయుక్తః ప్రవివేశ రణాజినం. బయలుదేరాడు. నర్మదా నదీతీరంలో కూర్చొని ఉన్నాడు మర్రి చెట్టు కింద గొడ్డలి పట్టుకుని. పరశురాముడు అయిపోయినాడు ఇప్పుడు. భార్గవరాముడు కాస్త ఇక ఆయన చేతిలో ఎప్పుడు గొడ్డలే కనబడుతుంది కదా, గొడ్డలి రాముడు అయిపోయినాడు పరశురాముడు. వచ్చాడు, రథం దిగాడు కార్తవీర్యార్జునుడు. నమస్కారం చేశాడు. నమస్కారం ఎందుకు చేసినాడు? క్షమాభిక్ష కోసం కాదు, యుద్ధం వద్దు అని కాదు. ఈయన రాజు, ఆయన వేదం చదువుకున్నటువంటి ఒక ముని వంశంలో పుట్టినవాడు కాబట్టి ప్రోటోకాల్ పద్ధతి పద్ధతే. యుద్ధం తర్వాత విషయం, చేస్తామా చేయమా తర్వాత విషయం. ఒక మనిషి ఒక మనిషికి ఎదురుపడ్డప్పుడు ఏ రాముడవుట ఎరుగకపో. లేదా మా నాన్నగారు సాత్వికుడు, చాలా గోదావాడు అని చెప్పి బడాయిగా చూపించుకుని పోయినావా? తిండి పెట్టిన వాడి ఇంటి లోపల వాసాలు లెక్క పెడుతున్నావా? ఆయన ఒక కొడుకున్నాడని వచ్చాము. పరశురాముడు మాట్లాడుతున్నాడు. శృణ్వంతు సర్వే రాజేంద్రాః సరసద్వక్తుమీశ్వరాః పశ్యంతో హి సమం సంతః పాక్షికం న వదంతి చ. దత్తాత్రేయ భగవానుడి యొక్క శిష్యుడివి, జ్ఞానం లేదా? ఎక్కడ ఎట్లా వ్యవహరించాలో జ్ఞానం తెలియదా? ఇంత దూరము వ్యర్థంగా వ్యవహారాన్ని తీసుకువచ్చిన వాడి. ప్రతిదినము బ్రాహ్మణులకి విధిపూర్వకంగా ఇచ్చినటువంటి దానాల వల్ల ఈ ప్రపంచంతా నిండిపోయింది. అలాంటి దానం చేసినటువంటి ధర్మం కలిగినటువంటి మా తండ్రిని నువ్వు సంహరించి ఎంత పెద్ద అపకీర్తి ముట్టగట్టుకున్నావో తెలుసునా కార్తవీర్య? దానికి ఫలితం ఇప్పుడు నువ్వు చూడబోతున్నావు. బ్రాహ్మణుడికి అవమానం చేసినటువంటి ఫలితం, కృతఘ్నుడిగా చేసిన మేలు మర్చిపోయిన వాడు పొందేటువంటి ఫలితం ఇప్పుడు నువ్వు పొందబోతున్నావు అని చెప్పి యుద్ధం ప్రారంభించారు. యుద్ధం ప్రారంభమైంది. కార్తవీర్యార్జునుడికి సహాయంగా కొంతమంది రాజులు కూడా వచ్చి చేరినారు అక్కడికి. మత్స్యరాజు, సుచంద్రుడు, పుష్కరాక్షుడు, పద్మాక్షుడు, మహానుభావులంతా రాజులంతా వచ్చారు. ఒక్కొక్కరిని పంపిస్తున్నాడు, ఒక్కొక్కరిని పడగొట్టాడు పరశురాముడు. ఒక్కొక్కరు సామాన్యులు కాదండి. ఇక్కడ అద్భుతమైనటువంటి విషయాలు చెప్పబడ్డాయి. మత్స్యరాజు శివ కవచం కలిగిన వాడు, శివ ఉపాసన కలిగిన వాడు. కవచం అంటే అర్థం ఏమిటంటే, ఈ శరీరానికి ఏదైనా ఇనుప తొడుగు వేసుకున్నాం అనుకోండి, దాన్ని కవచం అంటాము. Bullet proof. మామూలుగా రాజులు కానీ వారియర్స్ కానీ వేసుకుంటే దాన్ని బుల్లెట్ ప్రూఫ్ అంటారు కదా. అలాగే మంత్రాలతోటి ప్రూఫ్, దాన్ని కవచం. లలితా కవచం, శివ కవచం, దుర్గా కవచం ఇవన్నీ ఉన్నాయి కదా. అది అనుష్ఠానం చేస్తే ఏమవుతుంది అంటే, ఏ ఫోర్స్ కూడా ఈ శరీరం దాకా దాటి రాదు. ఇక్కడ ఒక ఎనర్జీ నిన్ను కాపాడుతుంది, కనబడనటువంటి ఎనర్జీ కవచంలాగా నిలబడుతుంది. ఎవడైనా ప్రయోగం చేద్దామనుకుంటే ఏ నెగటివ్ ఫోర్స్ అక్కడ దాకా రాలేదు, నీ శరీరాన్ని తాకలేదు, టచ్ చేయలేదు. అది కవచం, మంత్ర కవచం, మంత్రశక్తి. అలాంటి మంత్రశక్తి కలిగిన వారు ఈ రాజులంతా. మత్స్యరాజు శివ కవచం కలిగిన వాడు, సుచంద్రుడు భద్రకాళి కవచం కలిగిన వాడు, పుష్కరాక్షుడు మహాలక్ష్మి కవచం కలిగిన వాడు, పద్మాక్షుడు దుర్గా కవచం కలిగిన వాడు. వీళ్ళని కొట్టడం సామాన్యమా? ఆ కవచాలు పోయేంత మట్టుకు వీళ్ళని కొట్టలేము. అందుకే ఒక్కొక్క దగ్గరికి బ్రాహ్మణ సన్యాసి వేషంలో తానే వెళ్ళి ఆ కవచాలన్నింటినీ కూడా ఉపదేశం చేసుకొని ఉపసంహారం చేసి తెల్లవారి కొట్టినాడు వీళ్ళందరినీ పరశురాముడు. ఇన్ని కవచాలు, ఇంత ఉపాసన కలిగినటువంటి రాజులు ఉన్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళు కనుక ఉండి రాజ్య పరిపాలన ధర్మబద్ధంగా లేకుంటే భూమికి భారం కాబట్టి సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి క్రోధ అంశ అవతారంగా రావాల్సి ఏర్పడ్డది. అదే పరశురామ అవతారం. ఇంత సంహారం ఎందుకు చేయాలంటే ఇది కారణం. అందరినీ సంహరించాడు. సంహరించిన తర్వాత చివరికి కార్తవీర్యార్జునుడు దొరికాడు. రామాయణంలో చెప్తారు, పరశురామ గర్భభంగం జరగలేదు. అక్కడ ఉన్నది రాముడు, ఇక్కడ ఉన్నది పరశురాముడు. ఇద్దరు ఎవరండి? అద్దంలో చూసుకుంటే ఎవరు ముఖం కనపడుతుంది? నారాయణే కదా. ఇంతకుముందు పోర్షన్ వరకు కోపం అనేది అవసరం, ఆ కోపంతో వచ్చినటువంటిది పరశురామ అవతారం. ఇప్పుడు రామావతారం ఎందుకు వచ్చింది? రావణ వధ కోసం వచ్చింది. ఈ పోర్షన్లో ఉండే శక్తి అయిపోయింది కదా, ఈ శక్తి అయిపోయిందిగా. ఇప్పుడు ఎవరికి అవసరం? రాముడికి అవసరం. అందుకే రాముడికి శక్తి ట్రాన్స్ఫర్ కావాలంటే ములాఖాత్ కావాలా వద్దా? రాముడు పరశురాముడు కలవాలా వద్దా? అందుకే రాముడు వెళ్ళిపోతూ ఉంటే పరశురాముడు మధ్యలో వచ్చాడు. వచ్చి ఏం చెప్పినా, ఆ శివధనస్సు కాదు ఈ ధనస్సు ఉన్నది, ఇది ఎక్కుపెట్టు, అప్పుడు నీ బడా ఏమిటో చూద్దాం. శివధనస్సును ఎక్కుపెట్టిన వాడు ఈ ధనస్సు ఎక్కుపెట్టలేడా? పోనీ ఆయన నారాయణ యొక్క అంశ, ఈయన నారాయణ అంశ, ఈ ధనస్సు విలువేమిటి అంటే అర్థం ఏమిటంటే, ఇక నా పోర్షన్ అయిపోయింది, ఇక చాలు, నేను పరిపూర్ణమైనటువంటి నాలో ఉండే కోపం ఏదైతే ఉన్నదో, ఇంతకుముందు ఈ క్షత్రియులందరినీ చంపాలనే ఉద్దేశంగా వచ్చిన కోపం అనేటువంటిది ఏదైతే ఉందో ఆ శక్తి ఇప్పుడు రావణ వచ్చినటువంటి నీకు కావాలి. కాబట్టి ఆ శక్తి అంతా కూడా ఒక ధనస్సు అనేటువంటి ఒక నెపంతో, ఒక కారణంతో రాముడికి ట్రాన్స్ఫర్ అయిపోయింది శక్తి మొత్తం కూడా. అప్పుడు పరశురాముడు సైలెంట్గా మహేంద్ర పర్వతానికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ తన అవతారం అది జరిగింది. అక్కడ పరశురామ గర్వభంగం కాదు. బయటికి చెప్పాలంటే కథ అట్లా ఉంది కాబట్టి, కథ అట్లాగే కనబడుతుంది కాబట్టి అట్లా చెప్పుకుంటారు. ఇక్కడ శంకరుడి యొక్క అద్భుతమైనటువంటి శక్తితో క్షత్రియ మండలాన్ని సంహారం చేసి తన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నాడు పరశురాముడు. అయిపోయిన తర్వాత కార్తవీర్యార్జునుడు చనిపోయేటువంటి సమయంలో తండ్రి గారు వచ్చారు పితృలోకం దేవలోకం నుంచి, జమదగ్ని మహర్షి. అబ్బాయి, ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నావా? కానీ ఈ ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి కారకులు ఎవరు? శంకరుడు కదా.
కాబట్టి వెళ్ళి ఒకసారి నమస్కారం చేసి, అయ్యా నీ దయ వల్ల, నీవిచ్చిన శక్తి వల్ల నా ప్రతిజ్ఞ నెరవేరిందని చెప్పి ఒకసారి ఆశీర్వచనం తీసుకురా బాయ్ అంటే అప్పుడు బయలుదేరాడు. మళ్ళీ ఎక్కడికి? కైలాసానికి బయలుదేరాడు. ఎవరు? పరశురాముడు. అక్కడ వెళ్ళేసరికి గణేశుడు అడ్డుపడ్డాడు. అయ్యా, గిరిపైన కొండపైన ఆది దంపతులు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉన్నారు. మీకేదైనా పని కావాలనుకుంటే కొంచెం ఓపిక పట్టండి, వారు ఏకాంత సమయాన్ని భంగపరచడం అనేది పద్ధతి కాదు అని హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటే ఆపాడు. ఎవరు? బాల గణేశుడు. చూశాడు పరశురాముడు. అన్యత్తం అస్త్రం హే భ్రాతః గురుపుత్రే కథం క్షిపే పరశుం క్షిపంతం కుపితం రక్తపద్మదలేక్షణం గణేశో రోదయామాస. ఆపాడు. ఆపగానే పరశురాముడికి కోపం వచ్చింది. నేను ఎవరో తెలుసా? అప్పటికే కొంచెం ఇంతమందిని సంహరించాను, కొంచెం ఉంటుంది కదండి. ఒకేసారి అడ్డుపడేసరికి నేను ఎవరో తెలుసా అని చెప్పి బడాయిగా మాట్లాడుతుంటే, నీ గురించి తెలుసు స్వామి, ఎవరైనా.